నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ఆసక్తికరమైన ఇంకా ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. భారతీయ న్యాయ సంహిత అంటే బిఎన్ఎస్లోని సెక్షన్ ట్వంటీ వన్. పిల్లలు, వాళ్ళు చేసే పనులు, చట్టం, వీటి మధ్య ఉన్న సంబంధమేంటి? పదండి లోతుగా చూద్దాం. ఇలాంటి మాటలు మన వీధుల్లో, మన ఇళ్ల చుట్టుపక్కల అప్పుడప్పుడు వింటూనే ఉంటాం కదా. ఒక పదేళ్ల పిల్లాడు ఆడుకుంటూనో లేక కోపంలోనో పక్కింటి వాళ్ల మోటార్ పగలగొట్టాడు. బాగానే ఉంది. కాని ఇక్కడే ఒక పెద్ద ప్రశ్న మొదలవుతుంది. ఆ పిల్లాడు చేసింది నేరం కిందకు వస్తుందా? ఆ పిల్లాడి మీద కేసు పెడతారా? శిక్షిస్తారా? ఈ ప్రశ్న మనందర్నీ ఆలోచింపజేస్తుంది. మరి దీనికి మన చట్టం ఏం సమాధానం చెబుతుందో చూద్దాం. సరే, ఇప్పుడు ఈ పదేళ్ల పిల్లాడి ఉదాహరణనే తీసుకుని అసలు విషయమేంటో అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ పిల్లాడి చర్యను నేరంగా చూడాలా వద్దా అని నిర్ణయించే అంశాలేంటి? చూడండి, ఇక్కడ ఒకే ఒక్క మాటలో చెప్పాలంటే ఏడు నుంచి పన్నెండేళ్ల మధ్య వయసున్న పిల్లల విషయంలో వాళ్ళు చేసింది ఆటోమేటిక్గా నేరమైపోదు. అలాగని వాళ్ళు అమాయకులు అని కూడా ఆటోమేటిక్గా చెప్పలేం. ఇక్కడే ఉంది అసలు ట్విస్ట్. ఇదొక గ్రే ఏరియా అనమాట. మరి ఈ ట్విస్ట్ ఏంటి? దీన్ని అర్థం చేసుకోవాలంటే మనం భారతీయ న్యాయ సంహితలోని సెక్షన్ ట్వంటీ వన్ చెప్పే ఒక కీలకమైన సూత్రం గురించి తెలుసుకోవాలి. ఈ మొత్తం చర్చకు ఇదే పునాది. చట్టంలో పిల్లల వయసును బట్టి రక్షణ మారుతుంది. ఉదాహరణకు ఏడేళ్లలోపు పిల్లలున్నారనుకోండి, వాళ్లకు సంపూర్ణ రక్షణ ఉంటుంది. వాళ్ళు ఏం చేసినా సరే దాన్ని నేరంగా చూడరు. కాని ఏడు నుంచి పన్నెండేళ్ల మధ్య వయసు వాళ్ల విషయానికొస్తే ఇక్కడొక కండిషన్ ఉంది. చట్టం ముందుగా వాళ్ళని నిర్దోషులుగానే చూస్తుంది. కాని అవతలి వాళ్ళు, అంటే ప్రాసిక్యూషన్, వాళ్ళు దోషులని నిరూపించవచ్చు. ఆ కండిషన్ ఏంటి? అదే సరిపడిన అర్థం లేదా సఫీషియంట్ మెచ్యూరిటీ. ఇది చాలా చాలా ముఖ్యం. అంటే ఆ పిల్లాడికి జనరల్గా తెలివితేటలు ఉన్నాయా లేదా అని కాదు. సరిగ్గా ఆ తప్పు చేసే టైంలో తను ఏం చేస్తున్నాడో, దానివల్ల ఏం జరుగుతుందో ఆ పిల్లాడికి అర్థమైందా లేదా అన్నదే అసలు పాయింట్. ఓకే, బావుంది. ఈ సరిపడిన అర్థం ఉందా లేదా అని ఎలా తెలుసుకుంటారు? కోర్టు గాని పోలీసులు గాని దేని ఆధారంగా ఒక నిర్ణయానికొస్తారు? ఇప్పుడు అదే చూద్దాం. వాళ్ళు ఊరికే ఏదో ఒకటి చెప్పేయరు. కొన్ని విషయాలను క్షుణ్ణంగా పరిశీలిస్తారు. ముందుగా ఆ పని చేయడానికి ముందు ఆ పిల్లాడు ఎలా ప్రవర్తించాడు, అసలు ఆ పని చేసిన తీరు ఎలా ఉంది, ఏదైనా ప్లాన్ చేసుకుని చేశాడా, కోపంతో చేశాడా, ఆ తర్వాత భయపడ్డాడా, దాన్ని దాచిపెట్టడానికి ప్రయత్నించాడా, ఇలాంటివన్నీ చూస్తారు. ఆఖరికి ఆ పిల్లాడిని అడిగి తెలుసుకుంటారు, ఆ పని చేస్తే ఏమవుతుందో చెప్పగలడా లేదా అని.
అంటే క్లియర్గా చెప్పాలంటే, ఒక పిల్లాడికి రక్షణ ఎప్పుడు దొరుకుతుందంటే, వయసు ఏడు నుంచి పన్నెండు మధ్య ఉండి ఆ పని చేసే టైంలో తను ఏం చేస్తున్నాడో, దాని పర్యవసానాలు ఏంటో తనకు నిజంగా అర్థం కాలేదు అని తేలినప్పుడు, అప్పుడు మాత్రమే చట్టం దృష్టిలో అతను ఏ నేరం చెయ్యనట్లే లెక్క. మరి దీనికి రివర్స్ కేసేంటి? ప్రాసిక్యూషన్ గనుక లేదు, ఈ పిల్లాడికి మంచి చెడు తెలుసు, కావాలనే ప్లాన్ చేసి ఈ పని చేశాడు, తర్వాత సాక్ష్యాలు దొరక్కుండా దాచడానికి కూడా ప్రయత్నించాడు అని గట్టిగా సాక్ష్యాలతో నిరూపించగలిగితే, అప్పుడు మాత్రం ఆ పిల్లాడికి సెక్షన్ ట్వంటీ వన్ కింద రక్షణ దొరకదు. అప్పుడు నేర విచారణ ఎదుర్కోవాల్సి రావచ్చు. ఈ చట్టం వెనుక మన రాజ్యాంగమే గట్టి పునాదిగా ఉంది. ఆర్టికల్ ఇరవై ఒకటి పిల్లల స్వేచ్ఛకు భంగం కలగకూడదని చెప్తుంది. అలాగే ఆర్టికల్ ముప్పై తొమ్మిది ఎఫ్ పిల్లల్ని చట్టపరంగా, నైతికంగా వదిలేయకూడదని, వాళ్లను కాపాడాలని చెప్తుంది. అంటే ఇక్కడ పాయింట్ ఏంటంటే, పిల్లల్ని శిక్షించడం కాదు, వాళ్ల భవిష్యత్తును కాపాడడం ముఖ్యం. సో ఇప్పటిదాకా మనం చూసిందేంటి? వయస్సు అనేది జస్ట్ ఒక నంబర్ మాత్రమే. దానికంటే ఆ పిల్లాడికి ఉన్న వివేచన, ఆ మెచ్యూరిటీనే ముఖ్యం. ఇప్పుడు దీంట్లో ఉన్న ఒక పెద్ద అపోహను బద్దలు కొడదాం. చాలామంది ఏమనుకుంటారంటే, పన్నెండేళ్ల లోపు పిల్లలు గదా, వాళ్లేం చేసినా పర్లేదు, వాళ్లని చట్టం ఏం చేయలేదు అనుకుంటారు. ఇది చాలా పెద్ద అపోహ. కాని అసలు నిజమేంటంటే వయసు ముఖ్యం కాదు. ఆ సిచ్యువేషన్లో ఆ పిల్లాడికి ఎంతవరకు అర్థమైంది అనేదే అసలైన పాయింట్. అదే కోర్టు చూస్తుంది. ఒకే ఒక్క ముక్కలో చెప్పాలంటే, పిల్లాడికి వయసు కాదు, అర్థం ముఖ్యం. ఈ ఒక్క వాక్యం గుర్తుపెట్టుకుంటే చాలు, సెక్షన్ ట్వంటీ వన్ మొత్తం అర్థమైనట్లే. మరి మనం మొదట్లో చెప్పుకున్న కథ సంగతేంటి? ఆ మోటార్ పగలగొట్టిన పదేళ్ల పిల్లాడి విషయం. ఒకవేళ ఆ పనిచేయడం ఎంత తప్పో, దానివల్ల ఎంత నష్టమో అర్థం చేసుకోలేని వయసులో ఆ మెచ్యూరిటీ లేకుండా ఆ పని చేసుంటే చట్టమతన్ని శిక్షించదు. అతనికి కౌన్సిలింగ్ ఇచ్చి సరిదిద్దడానికి ప్రయత్నిస్తుంది. చివరగా ఒక ప్రశ్నతో ముగిద్దాం. మన చట్టాలు పిల్లల విషయంలో శిక్షించడం కంటే వాళ్లను సరిదిద్దడానికే ఎందుకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాయి? ఎందుకంటే వాళ్లే కదా మన దేశ భవిష్యత్తు. వాళ్లను నేరస్తులుగా మార్చడం కంటే మంచి పౌరులుగా తీర్చిదిద్దడమే సరైనది. దీని గురించి కొంచెం ఆలోచించండి.